గత నెల 27న గచ్చిబౌలిలో చైన్ స్నాచింగ్ కు పాల్పడ్డ ఇద్దరు నిందితులను గచ్చిబౌలి పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితుల వద్ద నుండి ఓ బంగారు గొలుసు, 2 మొబైల్ ఫోన్లు, ఒక ద్విచక్ర వాహనం స్వాధీనం చేసుకున్నారు. మాదాపూర్ డీసీపీ శిల్పవల్లి మాట్లాడుతూ గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ పరిధిలోని 27న ఓ మహిళ మెడలో నుంచి నిందితులు చైన్ స్నాచింగ్ చేశారని తెలిపారు. గచ్చిబౌలి సినర్జీ పార్కు వద్ద రాత్రి సమయంలో ఘటన జరిగిందన్నారు. ఇందిరానగర్ వద్ద వాహనాల తనిఖీల్లో నిందితులు పట్టుబడ్డారని అన్నారు. ఈఎంఐలకు డబ్బులు కట్టేందుకు నిందితులు చైన్ స్నాచింగ్ కు పాల్పడ్డారని తెలిపారు. ఇద్దరిలో ఒకరికి జాబ్ ఉంది, ఇంకొకరు నిరుద్యోగి అని అన్నారు. నేను సైతం కెమెరాల వల్ల చైన్ స్నాచర్లను పట్టుకోవడం జరిగిందని తెలిపారు.
యాదగిరి సీసీటీవీ.
చెప్పచ్చు.
ఒక్క నిమిషం. ఫోటో కొట్టు.
నేను సైతం కెమెరాస్ ఎవరైతే ఆ స్ట్రీట్లో పెట్టుకున్నారో, డిఎల్ఎఫ్ స్ట్రీట్లో, we should thank them also because they have contributed a lot in the detection of the crime. అట్లనే పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి మహిళలకి ఒక విజ్ఞప్తి ఏంటంటే, సెంటిమెంట్ కోసమనో లేకపోతే for the purpose of beauty or fashion we cannot avoid wearing a chain. కానీ వేసుకున్నప్పుడు, బయటకి వస్తున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా అలర్ట్నెస్ ఉండాలి త్రూ అవుట్ the time. బయటకు వచ్చిన దగ్గర నుంచి కూడాను సారీ అయితే పళ్ళు చుట్టుకోవడము, చుడిదార్ అయితే దుపట్టా ఉంటుంది. Otherwise for any dress scarf, యూనివర్సల్గా స్కార్ఫ్ అనేది ఒకటి పెట్టుకొని కవర్ చేసుకున్నట్టయితే, whether they are going on bike or నడుచుకుని వెళ్తున్నా, బస్సులో అవనివ్వండి, అది స్కార్ఫ్తో కవర్ చేసుకుని ఉంటే కనుక ఇటువంటి అఫెన్సెస్ అవ్వడానికి ఆస్కారం ఉండదు. Because these days youngsters దుర్వ్యసనాలకి వీటికి లోనయ్యి చిన్న చిన్న ఎక్స్పెన్సెస్ కోసం కూడా వాళ్ళ దగ్గర డబ్బులు లేక ఎవరైతే రోడ్ మీద వెళ్తున్నటువంటి మహిళలు సాఫ్ట్ టార్గెట్గా వాళ్ళకి ఈజీగా స్నాచ్ చేసుకోవడానికి అవకాశం కల్పించినట్టు అవుతుంది. మీరు చూస్తే అది చాలా చిన్న చైన్ అది, బట్ స్టిల్ ఇప్పుడు I think gold rate it's at all time high. So చిన్న చైన్ అయినా కూడాను వాళ్ళకి అది వచ్చిన కొంత ఎక్స్పెన్సెస్ కూడా వాళ్ళకి కవర్ అవుతాయన్న ఉద్దేశంతో ఇటువంటి నేరాలకి వాళ్ళు పాల్పడుతూ ఉంటారు. చిన్నది అని కాదు కానీ, but the sentiment attached with it and the price of course of ornament, it is very valuable. So మహిళలందరూ కూడా ఈ విధంగా ఆల్ the time అలర్ట్గా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాము.